హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ట్రైనింగ్ క్లాసులల్లో వాళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ అయితే మొత్తం కుట్టగలుగుతున్నారు. కొంచెం కట్టింగ్లోనే కొంచెం కొంచెం తప్పులు పోతున్నాయి. నెక్స్ట్ నేను ట్రైనింగ్ ఇస్తాను వాళ్ళకి, ఇంకెట్లా చెప్పాలి ఎలా చెప్పాలి అనేది. ఫస్ట్ ఏం చేద్దామంటే లైనింగ్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తాం మేడం మేము, మాకు లైనింగ్ చెప్పేయండి, కుట్టడం కొంచెం అటు ఇటు పోకుండా వస్తుంది కదా, లైనింగ్ ఒకటి చేసుకున్న తర్వాత మళ్ళీ కట్టింగ్ కూడా ప్రాక్టీస్ చేస్తామంటున్నారు. సేమ్ అలాగే కుట్టుడు ఉంటుంది కాబట్టి లైనింగ్ కూడా, కానీ నేను లైనింగ్ నేర్పిస్తాం అనుకుంటున్నాను. దాంట్లో ఏం డిఫరెంట్ ఉండదు. ఇది నువ్వు హోంవర్క్ వేసుకొచ్చినావా? రైట్. అసలు ఏం తేడా వచ్చినట్టు అనిపిస్తలేదు, కరెక్ట్ వచ్చింది. నీకు బ్యాక్ పార్ట్ వచ్చేసినట్టే. కొలత బ్లౌజ్ ఇయ్యి ఒకసారి.
దానికా దాన్ని పెట్టి తెచ్చాలి.
ఇది తేలేవా? కానీ ఏమనిపిస్తలేదు, ఎక్కువ మట్టుకైతే కరెక్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది. బెటర్ అంటే లైనింగ్ బ్యాక్ పార్ట్, నీకు బ్యాక్ బ్లౌజ్ అయితే పార్ట్ కట్ చేయడం వచ్చేసింది, నీకు కూడా బ్యాక్ వచ్చేసింది. ఫ్రంట్లోనే చిన్న మిస్టేక్స్ అవుతున్నాయి అంట, చూద్దాం మరి. ఇప్పుడు నువ్వు పెట్టు చూడు, లైనింగ్ అయినా ప్లెయిన్ అయినా వాళ్ళతోటి కొంచెం కట్ చేయించిన తర్వాతనే నేను చెప్తుంటాను. ఇక బ్యాక్ ఆల్రెడీ కట్ చేసిర్రు చూడండి ఇలా. ఇప్పుడు అంచు ఇటు ఉంటాయి, మనము ఎట్లా కట్ చేస్తామో అట్లనే వేసుకోవాలి. ఇట్లుంటాయి, నువ్వు కట్ చేసేటి ఇట్లా కట్ చేసినావు నిన్న బ్యాక్ కదా. కట్ చేసినప్పుడు ఇప్పుడు ఫ్రంట్ ఇది నీ క్రాస్ ఎట్లా పెడుతున్నావు? క్రాస్ తప్పు పెడుతున్నావు. ఈ నెక్ ఉంది కదా, ఈ నెక్ పాయింట్ ఈ అంచుల ఒకటి పెట్టొద్దు. ఇగో ఈ చంక వైపున ఈ పాయింట్ పెట్టాలి. ఇది కొంచెం కిందికి ఇక్కడ తక్కువ ఉన్నా ఏం కాదు, ఎందుకంటే మనకు -2 ఇంచు పోతుంది. ఇప్పుడు మంచి మార్కర్ తీసుకో, స్కేల్ తీసుకో. ఇగో ఈ ఫీటుది అంచు, ఈ చంక భాగం అంచు, ఇగో ఇలా అంచుల వైపు ఉండాలి. ఇలా ఉంటే మనకు కరెక్ట్ వస్తుంది. నెక్ కొంచెం కట్ చేయడంలో రౌండ్ పోయింది, నేను చేసిస్తా. ఇక మిగతాదంతా ఓకే. నీకు హ్యాండ్స్ చిన్నగానే కాబట్టి వస్తాయి. ఇంకా ఇప్పుడు నీకు అటు ఇటు జరుగుతుంది అనుకో క్లాత్, పిన్స్ తీసుకోవాలి, గుండు పిన్నులు తీసుకో.
ఇది ఇస్త్రీ చేయమంటావా? ఇది బాగానే ఉంది.
ఒకటి వీడియో తీస్తే ఒకటి వీడియో తీయ కదా. ఇప్పుడు ఇది అటు ఇటు జారుతుంది ముందుకు. అగో బెడ్షీట్ కూడా పెట్టుకున్నావా? పెట్టుకుంటా పెట్టేసి ఏం కాదు, పెట్టినాం కదా, ఎటు జరగదు అన్నట్టు ఇది.
బెడ్షీట్ పట్టేసి
ఇక చాలు, ఇంకా 2-3. ఫస్ట్ స్కేల్ తోటి లైన్ వేసుకోవడానికి నేను అలా పెట్టుకోమన్నా.
అంతే కదా.
లైన్ వేసి పెద్ద మార్కర్ తీసుకో. అట్లా లైన్లు చుట్టూ లైన్ వేసుకరా. ఇంకా ఇగో ఇటుందా, ఈ కింద లైన్ కూడా రావాలి కాబట్టి ఇది జరపాలి. ఇగో మార్కే, ఇవి నువ్వు మర్చిపోవద్దు ముందు భాగం కట్టింగ్లా. మళ్ళీ ఇది బెడ్షీట్ పెట్టక పెట్టుకుంటే నీకు మంచిగా జరిగేది. ఇది నెక్స్ట్ నెక్స్ట్ కింద ఎంత వస్తే అంతనే ఇట్లా పెట్టుకో.
జరిగిపోతుందండి.
క్లాత్ నువ్వు మార్కర్ను కూడా గట్టిగా ప్రెస్ చేస్తున్నావు, ఓకేనన్నా ప్రెస్ చేయాలి ఇట్లా. ఇగో ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా మార్కర్ను ఈ పై వరకు పెట్టేసి మళ్ళీ ఇది కూడా ఈ నెక్ది కూడా ఇట్లా పై వరకు ఈ వరకే పెట్టుకోవాలి, కింద రౌండ్ అనేది గీయొద్దు.
పై వరకు
ఇప్పుడు ఇంతవరకు వేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ చంక భాగం గీయలేము.
రౌండ్ గీయచ్చు.
ఇప్పుడు పిన్స్ తీసేసి ఆ పార్ట్ తీసే, బ్యాక్ పార్ట్ తీసే
ఇక్కడ మడత పెట్టాను. అక్కడ 2 ఇంచెస్ మైనస్ వస్తాయి కదా, అందుకని ఇది రౌండ్.
మైనస్ చేయాలి. ఇప్పుడు వేయాలి. ఇగో 3 ఏళ్ళు మైనస్ చేయాలి, 2 ఇంచ్ అన్నట్టు 3 ఏళ్ళు. మీరు ఇంతవరకు అయితే తెలుసు కదా. మీరు ఎందుకు నేను ఇది మొత్తం స్కిప్ చేయకుండా చూపిస్తున్నా అంటే కొత్త వాళ్ళకే బేసికల్గా నేర్పిస్తున్నా, వాళ్ళకి ఏం చెప్పినా మీకు కూడా అర్థం కావాలని స్కిప్ చేయట్లేదు. ఫస్ట్ మనం ఈ బాక్స్ వేసుకొని వెనక భాగంది లోతు గీసుకున్న తర్వాత ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ -2 ఇంచ్ వేయాలి, రెండో పాయింట్ వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలి. ఇగో పెద్ద బాణం గుర్తుంది కదా, ఇట్లా బాణం చేసి రౌండ్ స్కేల్ తోటి ఇలా ఈ లైన్కు టచ్ కావాలి, ఈ లైన్లకు బయటకు పోవద్దు. రౌండ్ స్కేల్ తీసుకో, ఇక్కడ ఉంటాయి కరువు స్కేల్.
కరుస్కేలా.
ఈ కరువు స్కేల్ని ఇది ఇక్కడ సైడే ఉంచేలాగా పెట్టుకొని దీనికి టచ్ అవ్వాలి, ఈ లైన్ ఈ బాక్స్ లైన్లకు బయటకు పోవద్దు. చూడు ఎంత బాగా వచ్చింది, కరెక్ట్ వచ్చిందా? ఇది పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఇలా మార్క్ చేయాలన్నట్టు చేసినామా. ఇది -2 ఇంచు కూడా లైట్గా మార్క్ వేసుకోండి ఇట్లా. పెట్టిన తర్వాత ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ అయిపోయింది కదా. థర్డ్ పాయింట్ వచ్చేసి నువ్వు కొలత బ్లౌజ్ తీసుకొని నెక్ కొలు, ఇక్కడ కుట్టుకు షోల్డర్కు వదిలేస్తాం, వదిలేసిన కా నుంచి కొలు అట్లా.
అదే ట్రై చేసా రాత్రి
ఈ ముందు భాగం ఈడనే పోతుందా?
కుట్టు వదిలేసి చెయ్యాలి కదా, అది రాలేదు నాకు పూర్తి.
కుట్టు వదిలేసి చేయాలి, కుట్టు వదిలేసి చేయాలి. ఈ గీతకు పెట్టుకొని ఆ గీత కానే వరకు దింపాలి చూడు.
మొత్తం అన్నీ గీసా, ఇది అది రాలేదు.
అయితే చాలా నాకు కామెంట్ చేసిండ్రు ఒక ఆమె. ఏం కామెంట్ చేసిందంటే నెక్కు ఈజీ మెథడ్ ఏదన్నా ఉంటే చెప్పట్లేదు, ఫస్ట్ బాక్స్ గీయాలి, బాక్స్ గీసుకొని చేసుకో.
తీసేయమంటారా?
ఫస్ట్ ఏం చేసింది, నెక్కు కరెక్ట్ గీస్తున్నారు కానీ ఇంకేమైనా ఈజీ మెథడ్ ఉంటే చెప్పుండ్రే అని చెప్పడానికి మనం ఏం చేయాలంటే ఇలా ఉంది కదా, దీనికి ఈజీ మెథడ్ ఇంకా మీకు కూడా యూజ్ అవుతుంది.
కొలత కొలుచుకో.
ఫస్ట్ మనం ఇక్కడ 3 ఏళ్ళ మందము నెక్కు తీసేసినాం కదా, అదే నెక్కు 3 ఏళ్ళు ఇక్కడ మార్కేసుకోవాలి.
చేసుకొని ఇగో ఇలా పెట్టుకోవాలి. ఎంత ఈజీగా కరెక్ట్ వచ్చేస్తుంది నెక్. మనం ఎంత పెట్టుకున్నామో అంత పెట్టుకుంటే ఇది కరెక్ట్ వచ్చేస్తుంది నెక్. మీకు వచ్చిన కాడికి కరెక్ట్ ఈ స్టేట్ పడితే కరెక్ట్ వచ్చేస్తుంది, జరపకుండా.
ఇటు జరపకుండా.
ఇక మనం రౌండ్ తిప్పకుండా. ఇది మనం ఎంత నెక్ కట్ చేసినామో వెనక భాగం కట్ చేసేటప్పుడు, ఈడ వెనక భాగం కట్ చేసేటప్పుడు మనం నెక్ ఎంత తీసేసినామో అంత ఇక్కడ మైనస్ చేయాలి.
ఇంకా 3 ఏళ్ళు ఎటు తీసేసుకుంటే ఇక్కడ అంత ఇంకా పొడుగ్గా చూసుకుంటే సరిపోతుంది.
చేసి పొడువుగా తీసుకుంటే సరిపోతుంది. ఇది చాలా ఈజీ టిప్ అన్నట్టు. ఇప్పుడు నెక్ ఇలా మార్క్ చేసుకోవాలి, తీసుకుంటే అయిపోతుంది.
ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి.
ఇప్పుడు ఉక్స్ పట్టి పెట్టి పొడు అలా నెక్ దగ్గర నుంచి నీ ఉక్సు పట్టి ఎక్కడికుందో చేసుకోవాలి.
ఇక్కడ ఒక మార్క్, అక్కడ ఒక మార్క్,
దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి. నువ్వు ఇది తీసేయు, నీకు ఎక్కువ పెడతా అని చెప్పినా కదా, దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కొంచెం ఎక్కువ పెడదాం ఆ బ్లౌజ్ కంటే.
డాట్
ఇప్పుడు ఇది కూడా comment చేసిండ్రు. ఏం చెప్పిండ్రంటే వాళ్ళకు ఉక్సు పట్టి దగ్గర మెజర్మెంట్ కొలుసుకోవడం వస్తలేదంట, షేప్ పట్టి కింది వరకు మెజర్మెంట్ చేయడం వస్తలేదంట. ఇప్పుడు షేప్ పట్టి మెజర్మెంట్ ఎలా చేస్తాం? నువ్వు ఇక్కడ పెట్టిన పీట దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకొని ఫస్ట్ షేప్ ఎక్కడికుందో అక్కడ పెట్టుకొని కిందిది ఎంత ఉందో అంత మార్క్ వేసుకుంటావు.
మాడుతుంది.
అంత ఈజీ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తావు, ఈ మార్క్ ఇట్లా పెట్టేస్తే ఇక్కడనే మార్క్ పెడతావు, అది తప్పు. ఇక్కడ నుంచి ఎంత ఉందో చూసుకోవాలి. అది తప్పు చేయడానికి ఆమెకి ఎలా తప్పు వస్తుంది అని అడిగింది. ఇప్పుడు ఉక్సు పట్టి ఉంది చూడు, ఈ ఉక్సు పట్టి, ఈ ఉక్సు పట్టి నుంచి షేప్ ఎంత ఉందో మెజర్మెంట్ చేసుకోవాలి. చాలామంది ఇది వేయరు. ఇది ఎందుకు వేయరు? మరి పెద్ద సైజ్ బ్లౌజ్ చిన్న సైజ్ బ్లౌజ్ తేడాకి ఈడ ఎట్లా పెట్టుకోవాలి? ఇప్పుడు నేను పెట్టుకోమన్నాను, నువ్వు ఇట్లా పెట్టేసుకున్నావు, ఇది కలిపేస్తావు, అది తప్పే కదా.
పెట్టేసి
అందుకే ఇగో ఈ పాయింట్ పట్టుకొని ఈ ఉక్సు పట్టి పొడవు పట్టుకొని ఇగో ఇలా మార్క్ చేసుకోవాలి.
సరిపోతుందా లేదా?
ఇంకా సరిపోదు, గీని దాకా పోయింది, ఇది గీన్నే ఉంది నీకు చెస్ట్ పాయింట్. అంటే సన్నగా ఉన్న వాళ్ళకి తక్కువ వస్తుంది. ఎప్పుడైనా ఎవరికైనా ఎంత ఉంటుందో అందాజ చెప్పమంటే చెప్తా. చిన్న సైజు బ్లౌజులకి 3, 3.5 ఇంచులు ఉంటుంది, పెద్ద సైజు బ్లౌజులకి 4, 4.5 ఉంటుంది. 4 ఇంచులు అయితే మీడియం సైజు బ్లౌజులకి 38, 36, 40 వరకు 4 ఇంచులు ఉంటుంది చెస్ట్ పాయింట్. చిన్న సైజు బ్లౌజులకి 3, 3.5 అంతే.
3, 3.5.
అంటే ఇప్పుడు నీకు 3.25 వచ్చింది. ఇట్లా ఇక్కడ ఇది డాట్ అన్నట్టు, ఈ డాట్ ఈ కిందికి ఈ డాట్.
ఒక డాట్
ఇప్పుడు ఇది పొడవుగా కలుపుకో. ఇగో ఈ రెండు మిస్టేక్లు కూడా చేయడం వల్ల మనకు చెస్ట్ పాయింట్ అనేది సరిగా కుదరదు. వేసుకుంటప్పుడు అది వంకర పోతుంది తెలుసా. మళ్ళీ మీకు కొత్తగా నేర్చుకుంటప్పుడు నేను ఇబ్బంది అయింది కదా, మీకు సైడ్ కుట్లు వేసేటప్పుడు పక్కల ఎక్కువ తక్కువ అయిందని. ఇప్పుడు నేను గీయమన్నందుకు ఇది ఇట్లనే కలిపేస్తాం. ఇట్లా కలిపేయకుండా ఏం చేస్తారు, వీడికి వచ్చిన చెస్ట్ పాయింట్ని నేను వేరే మార్క్ మీద కట్ చేస్తా.
కిందకి
ఇగో ఇలా ఈడికి కలపమన్నా నేను ఈడికి -2 ఇంచ్ కాడికి కలపమన్నా అని ఇట్లా స్కేల్ తోటి కలిపేస్తావు. నువ్వు పక్కల కుట్లు వేసేది ఇక్కడ కదా, ఇక్కడ పెద్దగా కాదా, ఇక పెద్దగా అయితే. అందుకే ఫస్ట్ ఈ లైన్ ఎందుకు వేసుకోమన్నా అందుకే వేసుకోమన్నా. ఈ లైన్కి ఫస్ట్ కలిపిన తర్వాత దీనికి మళ్ళీ పైనకి -1 ఇంచుకు మళ్ళీ ఇట్లా కలుపుకోండి. -2 పాయింట్స్కి 2 పాయింట్స్ ఓన్లీ పావు ఇంచు అనుకోండి, పావు ఇంచుకి మళ్ళీ కలుపుకోండి. అంటే మన వైట్ మార్కర్ కరెక్ట్, ఆ బ్లూ మార్కర్ వేసిన చూడు అట్లా చేస్తారు తప్పు. ఈ తప్పు అస్సలు చేయకండి. ఇంకా కిందికి రాగొద్దంటే ఈ పాయింట్ చూసుకొని స్కేల్ పెడతాం మనం స్కేల్ పెట్టేటప్పుడు.
కిందకి రాకూడదు అంటారు.
కానీ పక్కల కుట్ల కాడ స్కేల్లో పావు ఇంచు డౌన్ అయిపోతుంది. పావు ఇంచు డౌన్ అయితే నిన్న గింతే ఎక్కువ తక్కువ అయితే ఎట్లా వచ్చింది సంకల దగ్గర పక్కకు. ఇది ఇప్పుడు ఇది రౌండ్ స్కేల్ ఉంది కదా, ఈ రౌండ్ స్కేల్ తోటి దీన్ని ఇలా మార్క్ చేసుకో అంతే. ఇది ఇంత ఉండాలి, నీకు బాగా తక్కువ ఉంది అది, ఇది ఇంత ఉంటే కరెక్ట్ ఉంటుంది. ఇక్కడ వరకు నీకు మీకు అన్నీ వచ్చు.
ఇది ఒక డాట్.
ఈడొక డాట్ ఇట్లా ఇది అని చూసి పెట్టుకున్న తర్వాతనే ఇటు కలుపుకోండి. ఇదేదో ఇట్లా కలిపేసామనుకో దీని పక్కకే అవుతుంది. దీన్ని పెట్టేసుకొని దీనికి కలిపేసుకో. ఓకే, ఇప్పుడు ముందు భాగం రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్కి ఈజీగా కట్ చేయొచ్చు. మీకు కూడా రెండు బ్లౌజులు చూసిర్రు అనుకో అర్థమైపోతుంది. కత్తెర తీసుకో, కట్ చేసి. మీరు కూడా కత్తెర పట్టుకొని అద్దు నాన్న కొత్త కత్తెర తీసుకో, సరళాగంటి అన్న తీసుకో, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఓపెన్ ఎక్కువ చేయు, కొత్త కత్తెర కదా, ఓపెన్ కత్తెర ఓపెన్ ఎక్కువ చేసి రౌండ్గా చేసేసి కొత్త జర్ర మళ్ళీ జర్ర అది దారి వచ్చేదాకా టైం పడుతుంది. అందుకే వాడ అగోగో ముందు లోతు కోతున్నావు, అటు ఎక్కువ కత్తి అయిపోయింది. మెల్లగా ఇటే ఇటు తిరగాలి చేత అట్లా. మార్కు కంటే లోపలికి పోతున్నావు చూడు, అది సన్నగా కాదా మళ్ళీ అక్కడికి వెళ్ళి కట్ చేసుకోరా.
మార్కు కూడా
ఇట్లా క్రాస్ పట్టి పో, ఇట్లా పో, వైట్ది వైట్ది బ్లూది కాదు.
కొంచెం బయటకన్నా కట్ చేయ.
ఈ క్రాస్
క్లాత్ ఉన్నా ఏం కాదు.
ఏం కాదు కానీ క్లాత్ తక్కువ ఉంటే మళ్ళీ ఇబ్బంది, పక్కల కుట్ల దగ్గర ఇట్లా ఇవన్నిటి దగ్గర ఇబ్బంది.
కొత్త కథలు అదే ప్రాబ్లం.
కొత్త కత్తెర ఓపెన్ కానీకి ప్రాబ్లము, పాత ఏమో కట్ అవుతలేవు, నా ఏమో మొండి అయిపోయినాయి అవి, పట్టియాలి దారి పట్టియాలి. చాలామంది లైవ్ పెట్టమని కూడా అడుగుతున్నారు, లైవ్ కూడా పెడతానండి, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మాకు కూడా సెట్ కావాలి. కొంతమంది అయితే ఆన్లైన్ క్లాసులు ఉన్నాయా మేడం అని అడుగుతున్నారు. నేను ఇప్పటివరకు ఆన్లైన్ క్లాసులు అయితే స్టార్ట్ చేయలేను. ఆన్లైన్ క్లాసులు అంటే మళ్ళీ దానికి స్పెషల్గా నేను ఇట్లా ఓపెన్ చేసి యాప్ ఓపెన్ చేసి మళ్ళీ అన్నీ చేయడం నాకు రిస్క్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నాకు ట్రైనింగ్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి డబుల్ టైం కుదరదండి, ఏమనుకోకండి. కావాలంటే మీరు ఈ వీడియోలు చూసుకుంటూ నేర్చుకోండి, ఇంకేమన్నా డౌట్ వస్తే నాకు అడగండి. నేనైతే ఏం కట్ చేయకుండా కూడా చూపిస్తున్నా. ఇప్పుడు కచ్చికలు పెట్టేసుకో.
అక్కడ.
సరిపోతుంది.